రాజ్యసభలో బీజేపీ పార్టీకి సంబంధించిన నలుగురు వాళ్ళ పదవి విరమణ కాలం పూర్తయినందున నలుగురు రాజ్యసభ సభ్యులు వాళ్ళ పదవిని విరమించుకొని వైదొలిగినందున ఇప్పుడు రాజ్యసభ బీజేపీ సీట్లు 86కు పడిపోయింది. అదేవిధంగా బీజేపీ అలయన్స్, బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమికి మొత్తం ఇప్పుడు రాజ్యసభ బలం 101 సీటుగా ఉంది. రాజ్యసభ మొత్తం సీట్లు 245 అయితే అందులో 101 సీటు ఇప్పుడు బీజేపీ ఎన్డీఏ కూటమికి ఉన్నందున మిగతా సీట్ల విషయానికి వస్తే 19 సీట్లు ఖాళీగా ఉన్నాయి. 19 సీట్లు ఖాళీ ఉంటే 226 సీట్లు అనేవి మొత్తంగా ఫిలప్ అయి ఉన్నాయి. ఇందులో కనీస మెజారిటీ అంటే వన్ మెజారిటీ రావాలంటే 114 సీట్లు ఎవరికైతే ఉంటాయో వాళ్ళదే రాజ్యసభలో వ్యవహార శైలి అంతా ఉంటుంది. ఇప్పుడు ఆ బలం అనేది ఎన్డీఏ కూటమికి తగ్గింది రాజ్యసభలో. ఇది తగ్గడానికి అనేక కారణాలు ఉన్నాయి. అదేవిధంగా ఇండియా కూటమికి రాజ్యసభలో ఉన్న బలం ఇప్పుడు కేవలం 188 సీట్లు మాత్రమే. మిగతా అన్ని పార్టీలకు, తటస్థంగా ఉన్న పార్టీలన్నీ కలిపి మిగతా ఎంపీ సీట్లు అనేవి రాజ్యసభలో ఉన్నాయి. ఒకవేళ ఈ తటస్థ పార్టీలు బీజూ జనతాదళ్ కావచ్చు, వైసీపీ కావచ్చు, అలాగే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇట్లాంటి పార్టీలన్నీ ఎవరికి సపోర్ట్ చేస్తే, ఎవరికైతే సపోర్ట్ చేస్తే వాళ్ళదే పైచేయిగా రాజ్యసభలో ఉండే అవకాశం ఉంది. ఇదే సందర్భంలో దీని డిస్కషన్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పెద్దలు ఢిల్లీలో మకాం వేసినట్టు అంతర్గత నిర్ణయాల ద్వారా బయటికి వెళ్ళి వచ్చిన వార్త.